మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో దుబాయ్ నుంచి హుస్నాబాద్కు గల్ఫ్ బాధితుడు చొప్పరి లింగయ్య చేరుకున్నారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న తనని భారత్కు రప్పించాలంటూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్కు సెల్ఫీ వీడియో ద్వారా లింగయ్య విజ్ఞప్తి చేశారు. వెంటనే స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన NRI advisory committee chairman BM Vinod Kumar, vice chairman Manda భీంరెడ్డిలను సమన్వయం చేసి లింగయ్య దగ్గరికి పంపించారు. ఎన్ఆర్ఐ ప్రతినిధులు అనారోగ్యంతో ఉన్న చొప్పరి లింగయ్య వద్దకు వెళ్లి పరామర్శించి ధైర్యం కల్పించారు. ఫ్లైట్ టికెట్ డబ్బులు చెల్లించి క్షేమంగా స్వస్థలానికి రప్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్కు లింగయ్య, ఆయన కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
ప్రభాకర్ సారు స్పందించి, ముఖ్యమంత్రి సారు కూడా స్పందించి నాకు అందరూ అందుబాటులోకి వచ్చి నా ఆరోగ్యం కుదురుకున్న వరకు గుండెలు నర్సన్న నాతోటే ఉండి నరసింహులన్న నన్ను బాగోగులు చూసుకొని నాకు మినిస్టర్ తోటి టిక్కెట్ చేయించి నన్ను ఇవాళ ఇండియాకు సాగదోలుతున్నాడు సక్రమంగా. అంతా అన్నీ చూసుకున్నది గాజుల సంపదన్న, గుండెల్లి నరసింహులన్న. వీళ్ళిద్దరూ లేకపోతే నా బతుకేమయ్యేదో నాకే తెలియకుండా అయిపోయింది నా పరిస్థితి. స్పందించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.